పరమాత్ముడు ఏం చెప్పాడు? తల్లి అనగా మన శరీరానికి ఆహారాన్ని అందిస్తుంది ఇంట్లో ఉన్న వస్తువులతో. తండ్రి ఆహారాన్ని చూడడు. ఆ ఆహారం కావాలంటే జీవనోపాయం ఎలా బ్రతుకుతావురా నువ్వు అని జీవనోపాయాన్ని తండ్రి చూపిస్తాడు, జీవన మార్గాన్ని చూపిస్తాడు తండ్రి. మరి తల్లి పొట్టకు పెట్టింది, తండ్రి డబ్బు సంపాదించడానికి జీవన మార్గం చూపించాడు. మరి భగవంతుని చేరుకునేది ఎప్పుడురా అని అంటే తల్లిదండ్రులు చూపించలేని ఇవి రెండు మాత్రమే తల్లిదండ్రులు చూపిస్తారు. ఇక గురువు మాత్రమే మోక్షానికి మార్గం చూపిస్తాడు. గురువు ఎవరు అంటే సద్గురువులు. అటువంటి సద్గురువులు, నాయనా నువ్వు తల్లి పెట్టింది తిన్నవు, తండ్రితో ఉపాయంతో నువ్వు బ్రతికినవు, డబ్బు సంపాదించినవు, ఇక మోక్ష మార్గాన్ని చేరుకో నాయనా అని గురువు గారు మనకు మోక్ష మార్గాన్ని చూపిస్తారు. అందుకనే గురువుని గురించి ఒక మంచి పాట ఉన్నది. పట్టరా గురుని పాదములు పరమాత్మ ఇది అని పట్టరా, పట్టరా గురుని పాదములు పరమాత్మమిది అని పట్టరా, పట్టరా సద్గురుని పదములు పుట్టినందుకు సార్థకంబుగా, పట్టరా సద్గురుని పదములు పుట్టినందుకు సార్థకంబుగా, పుట్టి గిట్టని పదవి చేరేదెట్టులాయని మదిలో నవగచుతూ పట్టరా గురుని పాదములు పరమాత్మ మిది అని పట్ట.